రోజు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో నాకున్న అవగాహన మేరకు నాకున్న ఎందుకంటే మొన్న నేను ఢిల్లీలో కూడా అక్కడ సుప్రీంకోర్టు సీనియర్ లాయర్స్తో కూడా కలిసి వచ్చిన తప్పకుండా తొందరలోనే స్టేషన్ గన్పూర్లో ఉప ఎన్నిక వస్తుంది తప్పకుండా అందులో మళ్ళీ తిరిగి రాజయ్య గారి గెలుపుకి ఈరోజు ఒక మొదటి అడుగు పడిందని నేను ఎందుకంటే కేసీఆర్ గారు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వచ్చినప్పుడే చెప్పినారు కన్పూర్లో ఉప ఎన్నిక రావడము ఖాయం తప్పకుండా మనం గెలవడం ఖాయం అనే మాట చెప్పినారు చెప్పిన దానికి అనుగుణంగానే నేను కూడా వ్యక్తిగతంగా అనుకునేది హైకోర్టులో ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి పెట్టుకొని ఉన్నారు అక్కడ సానుకూల ఫలితం వస్తుందని నేనైతే అనుకుంటా ఉన్నాను ఎందుకంటే ఆశాభావం ఉంది తప్పకుండా వస్తుంది ఎందుకంటే అది ఓపెన్ ఓపెన్ ఇలా ఏమి దాచుకొని కూడా దాచుకుంటలేరు వాళ్ళు ఇట్లా గెలిచినారు అందులో ఎంపీకి పోటీ చేస్తాను ఇట్లా గెలిచినారు కండువాలు కప్పుకొని ఓపెన్గా కుల్లం కుల్లా ఇల్లు ఇల్లు ఊరు ఊరు తిరుగుకుంటా కాంగ్రెస్ పార్టీ కోటేమైతే తిరిగింది కాబట్టి ఇళ్ళ గెలిచిన వాళ్ళు అవతల పోయి మరి పార్టీ ఫిరాయింపులకు పాల్పడితే చట్టం చాలా క్లియర్గా ఉంది మే రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టుకు సంబంధించిన రాజ్యాంగ ధర్మాసనం కూడా స్పష్టంగా తీర్పిచ్చింది కాబట్టి తప్పకుండా హైకోర్టులో ఫలితం వస్తుందని నేనైతే ఆశాభావంతో ఉన్నా అదేవిధంగా మిగతా ఎమ్మెల్యేల మీద కూడా కొంతమంది మీద ముగ్గురు మీద వేసినాం ఇక్కడ హైకోర్టులో మన కడియం శ్రీహరి గారు అదేవిధంగా దానం నాగేందర్ గారు తెల్లం వెంకట్రావు గారు ముగ్గురి మీద ఆల్రెడీ హైకోర్టులో తీర్పు రిజర్వ్ ఉంది మిగతా వాళ్ళ మీద సుప్రీంకోర్టు పోవాలని ఆలోచన కూడా చేసినాం మన పోయి కలిసినాం ఢిల్లీలో సీదా బయట డైరెక్ట్గా సుప్రీంకోర్టులో వేద్దాం కానీ స్పీకర్ గారు ఆయనకి ఇచ్చినా కూడా పిటిషన్లు చేస్తలేదు చేస్తలేరు కాబట్టి స్పీకర్ గారు జాప్యం చేస్తున్న విధానం కానీ స్పీకర్ గారు కావాలని రాజకీయ పక్షపాత వైఖరి ఏదైతే అవలంబిస్తున్నారో వీటన్నిటి మీద అవసరమైతే నేరుగా సుప్రీంకోర్టుకి పోవాలనే నిర్ణయం కూడా తీసుకున్నాము తప్పకుండా మీరు అది కూడా తొందరలోనే చూస్తారు